హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ దీపావళి. ఏం చేస్తారు ఫ్రెండ్స్ అందరికీ? దీపావళి వచ్చింది కదా, ఇంకా మేమైతే పిండి వంటలు చేస్తున్నాం. మేమేం చేస్తున్నామో చూపిస్తా చూడండి. ఇగో పల్లీల పొలేలు, అదే భక్షాలు. ఇంకేం చేస్తున్నాం అంటే ఇగో హార్ట్ ఇవి గవ్వలు హార్ట్వి,
నాకు అట్లా మీద మీద అంటుకుంటే లక్కీ నువ్వు అనుకుంటున్నావు.
ఇంకా స్వీట్వి కూడా గవ్వలు చేస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి.
ఎట్లా చేయాలి?
ఇవైతే స్వీట్వి,
ఇట్లా రావాలి పైకి
ఫ్రెండ్స్ మావి కొంచెం తీసుకు బాగుంటుంది.
ఇవైతే హార్ట్వి. మీరు ఏమేం చేస్తారో పిండి వంటలు మాకైతే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మేమైతే ఇలా చేస్తున్నాం మేము పండగ.
లక్కీ
ఇంకా వాళ్ళ దగ్గర కూర్చున్నారంటే అందరు భయపడుతారు. ఇగో పిల్లలు ఉన్నారు కదా, ఎందుకంటే కొంచెం పిల్లలు అంటే ఎట్లా చేస్తారు, అందుకోసం అందరు భయపడుతారు ఇక్కడైతే.
నాకైతే భయం పెద్ద మనుషుల పిల్లలు పిల్లలు
నేనైతే నాన్నకు హాస్పిటల్ వచ్చినా కదా సిటీకి, ఇంకా ఇక్కడైతే ఇక మా అక్క వాళ్ళు మా అన్న వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళ దగ్గరకైతే వచ్చిన ఫ్రెండ్స్.
ఏ చెప్పు
హాస్పిటల్ పని అయిపోయింది, అది అట్లనే ఇంకా వచ్చిన కాబట్టి ఇంకా వీళ్ళ కలిసిపోదామని వీళ్ళ దగ్గరకైతే వచ్చిన. ఇంకా ఎల్లుండి అయితే మా ఊరికి వెళ్ళిపోతున్నా
రేపు మళ్ళీ
ఫ్రెండ్స్. ఇందాక ఏమైందంటే ఇంకా వీడియో తీసేటప్పుడు ఫోన్ కొంచెం కింద పడింది, ఇంకా కొద్దిసేపు ఆయిల్లో పడుతుండే, ఇంకా నా పని అయిపోతుండే, ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అవుతుండే పని.
మేకప్ మేకప్ మేకప్
నేను వచ్చింది అసలు సిటీకి హాస్పిటల్ కానీ వచ్చినా కదా, ఇంకా అన్న వాళ్ళు ఉంటారు, ఇంకా ఇక మా అక్క వాళ్ళు ఇక్కడ ఉంటారు, మా చెల్లె వాళ్ళు ఉంటారని చెప్పినా కదా, వీళ్ళు కూడా కలిసిపోదామని వీళ్ళ దగ్గరకు వచ్చిన. ఇంక వీళ్ళైతే వచ్చినా వచ్చినావు కదా, వంటలు అయితే పిండి వంటలు చేద్దామని ఇంకా పిండి వంటలు అయితే స్టార్ట్ చేసారు. పొయ్యిలో చేసినామని చెప్పినా కదా, వచ్చినా కదా ఫ్రెండ్స్ సిటీకి అయితే.
ఇంటికే రారత్తమ్మా, మా ఇంటికే రారు.
ఇంకా వచ్చినందుకు రేపైతే షాపింగ్ చేసుకుని వెళ్ళాలనుకుంటున్నా. రేపు షాపింగ్ చేసుకుని ఎల్లుండి అయితే పొద్దున్నే వెళ్ళిపోతా.
మదీనా మదీనా
రేపు మదీనాకి వెళ్తాం. మొన్న బతుకమ్మ పండుగ కూడా నేను షాపింగ్ అయితే చేయలేను కదా, అందుకోసం ఇప్పుడు దీపావళి కానీ షాపింగ్ చేద్దామని ఇంకా రేపు వెళ్ళి షాపింగ్ చేసుకొని ఎల్లుండి పొద్దున్న అయితే వెళ్ళిపోతా.
మూతి పెట్టినా ఇప్పుడు అన్న నమ్ముతున్నావు గిలాసుల డస్ట్లో పడేటప్పుడే చెప్పినా జగ్గుల నీళ్ళు.
ఇదైతే మా అత్తమ్మ వాళ్ళ చెల్లె వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్.
కోతులు కావాలంటే
తను అయితే మా సిస్టర్ మీకు తెలిసి ఉంటుంది కదా, ఆమెది కూడా యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పలేనే, భాను ముదిరాజ్ ఆమెది యూట్యూబ్ ఛానల్ ఉంది ఫ్రెండ్స్.
పింక్ కలర్ వచ్చింది ఫ్రెండ్స్.
చౌకాడు
మోదన మోదనతో అయితే చాలా వీడియోస్ అయితే తీసిన కదా, మీ అందరు తెలిసే ఉంటుంది మోదన, ఎందుకంటే ముందు కూడా చాలా వీడియోస్ తీసిన, ఇక్కడ వచ్చినాక కూడా రెండు మూడు వీడియోస్ అయితే తీసిన వదినతోని. లాంగ్ వీడియో పెడదామంటే నాకు కుదరతలేదు, ఈరోజు అయితే లాంగ్ వీడియో పెట్టాలని ఇంకో లాంగ్ వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్.
అది కూడా కొనుక్కొని మా ఇంటికే తెచ్చింది. పోయి పోయి తల్లిగారు
ఇంకా పం పండగ అయితే ఇక్కడ ఒక రోజు, ఇంకా ఊరికాడ ఒక రోజు జరుపుకున్నట్టు నేనైతే. రేపు షాపింగ్ చేస్తా కదా, ఇంకా అన్ని టపకాయలు ఇట్లా అక్కడ వెళ్ళి కొనుక్కుందాం అంటున్నా. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చిన ఏమంటే కానీ వాళ్ళు కొంచెం ముందు వెళ్ళారు, నేనైతే ఇక తర్వాత వెళ్తాను. ఫ్రెండ్స్ మీ అందరికైతే ఒక విషయం చెప్తున్నా, ఏంటంటే నేను ఫస్ట్ నా వాయిస్ పెట్టుకున్నట్టే నాకు నచ్చకపోతుండే, నిజంగా చెప్తున్నా నాకు నచ్చకపోతుండే. అందరూ ఓన్ వాయిస్ పెట్టుకుంటున్నారు కాబట్టి ఇంకా నేను కూడా ఓన్ వాయిస్ పెట్టుకుంటున్నా. ఫస్ట్ అయితే నా ఓన్ వాయిస్ పెట్టుకుంటే నాకు ఇష్టం ఉండకపోతుండే.
అన్నాడు పెట్టుకున్నాడు.
ఈ వైట్ అయితే స్వీట్ గవ్వాలు, ఇంకా ఇవైతే హాట్. ఇవి
దీపావళి పండగ అత్త ఇంటికి వస్తా.
కొత్త వాళ్ళు అయితే నా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
అంత గట్టిగా చెప్తావా నువ్వు?
వీడియో తీసిన అయితే ఎవరు లేరు ఫ్రెండ్స్, అందుకోసం నేను ఒకదాన్ని ఒక వీడియోస్ తీసుకుంటున్నా, వంట చేస్తున్నా.
నాకు ఎంత టైం అవుతుంది?
చూడండి అందరు చేస్తారు, అందరు బిజీ ఉన్నారు.
ఏ ఊరికే ప్రతిదానికి తేపోతారేమో.
ఈరోజు శనివారం కదా ఫ్రెండ్స్, పొద్దున్న అయితే అన్న ఒక టెంపుల్కి తీసుకెళ్ళిండు, అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి తీసుకెళ్ళిండు ఈరోజు అయితే. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే శనివారం కదా, ఇంకా మంచిగా అనిపించింది నాకైతే. అందరం టెంపుల్కి వెళ్ళేసి వచ్చినాం పొద్దున్న, దర్శనం కూడా చాలా మంచిగా అయింది. మా వదినకైతే నేను వచ్చినప్పటి నుంచి పాపం చాలా పని అవుతుంది. పొద్దున్న అయితే ఫోర్ ఓ క్లాక్ లేచింది మబ్బున. ఇంకా లేచినప్పటి నుంచి పనే పని చేస్తుంది పాపం. ఆమెకు అసలు ఎవరు రెస్ట్ తీసుకొని కూడా అంటలేరు, నేను రెస్ట్ ఇచ్చినా తీసుకుంటలేదు ఆమె.
కాళ్ళు
ఫ్రెండ్స్ మీ అందరికైతే ఒక విషయం చెప్తున్నా, అందరికేమో ఎట్లుంటుంది అంటే మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ వాళ్ళకేమో పండగ వస్తే పండగ ఉంటుంది, అవునా కదా? డబ్బున్న వాళ్ళకైతే డైలీ పండగ, అవునా కదా ఫ్రెండ్స్? మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకేమో పండగ వచ్చినప్పుడే పండగ.